ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్న సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, అధిక మొత్తంలో ధనవర్షం కురవబోతుంది. తప్పకుండా ఈ సాయి చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించి నీకు రాబోతున్నటువంటి ధనాన్ని సంతోషంగా స్వీకరించని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకా ప్రతి ఒక్కరూ మీకు ఏ సమస్యలున్నా కష్టాలున్నా నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? అధిక మొత్తంలో ధనం నీ చేతికి తప్పకుండా రాబోతుంది. ఆ ధనం అందాక నీ మనసు ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంగా తప్పకుండా ఉంటుంది. నీ మీద నాకు నిజంగా చాలా అంటే చాలా ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఇలా నేను నీకు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం అసలు లేదు కదా. ఏమిటి బాబా అలా మాట్లాడుతున్నారని అంటారేమో, నిజం చెప్తున్నాను. నీపై నాకు ఎంతో ప్రేమ ఉంది, ఎంతో వాత్సల్యం ఉంది. అలాగే నిన్ను చూస్తూ ఉన్నటువంటి ప్రతి క్షణం కూడా నన్ను నేను చూసుకున్నట్లుగా ఎంతగానో గర్వపడుతూ ఉంటాను. ఎందుకో తెలుసా? నీవు నీ ప్రేమ అలాగే నీ యొక్క నీ ప్రవర్తన ఎలా ఉంటుందంటే కనుక చాలా అంటే చాలా అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ బాబాకు ఎంతో ఇష్టం. అందువల్లే నిన్ను నేను చూసినప్పుడు నన్ను నేను చూసుకున్నంత ఆనందంతో నీ ప్రవర్తనతో నీ ప్రేమతో ఎంతగానో తడిసి ముద్దవుతూ ఉంటాను. ఈ బాబాకు, ఈ తండ్రికి, ఈ గురువుకి ఇంతకన్నా కూడా కావలసినటువంటి వరం ఇంకేమైనా ఉంటుందా చెప్పండి? నా బిడ్డలు సంతోషంగా మంచి మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు వారిని చూసి నేను చాలా సంతోషించడంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆనందమే చాలా వేరు. కాబట్టి ఈరోజు తప్పకుండా నిన్ను చూస్తూ ఉంటే నాకు కూడా అంతే ముచ్చట వేస్తుంది. ఏంటి బాబా దేని గురించి మీరు ఇలా మాట్లాడుతున్నారని నీవు ఆశ్చర్యపడవచ్చు. నేను చెప్తున్నది నిజమే. నీవు సత్ప్రవర్తనతో అలాగే మంచి నడవడికతో ధర్మ మార్గంలో నడుచుకుంటూ నీవు ఎంతో కష్టపడ్డావు, ఎన్నో కష్టాలను అధిగమించావు. అలాగే ప్రతి ఒక్కటి కూడా అంటే నీకు ఊహ తెలిసినప్పటి నుండి నీపై పడినటువంటి బరువు బాధ్యతలను, కుటుంబ సమస్యలను అన్నిటినీ కూడా నీకై నువ్వే జాగ్రత్తగా అన్నీ ఓపికగా పట్టి ప్రతి ఒక్కటి కూడా ఎప్పుడు కూడా ఈ సమస్య అనేది కేవలం నాకు మాత్రమే వచ్చింది అని అనుకోకుండా, సమస్యను తిట్టుకోకుండా, కనీసం నీ చుట్టూ ఉన్న వారిని కూడా ఎప్పుడూ కూడా ఒక మాట అనకుండా నీ పనిని నువ్వు సజావుగా సాగించుకుంటూ వెళ్ళావు. అలాగే ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా అన్నిటినీ సమభావంతో స్వీకరించావు. నువ్వు అలా ఉండడం వలనే నీవు నాకు దగ్గరయ్యావు. అయితే నువ్వు ఏమాత్రం కూడా ఇలా బాధపడనవసరం లేదు. నాకు కావలసినటువంటి ధన సహాయం అది దేనికోసమో నీకు తెలుసు కదా అని పరితపిస్తూ మరి పదే పదే నన్ను వేడుకుంటూ ఉన్నావు కదా. ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఉన్నారో, ఎవరైతే నీవు ఒక ఇక దేనికి కూడా పనికిరావని అనేటువంటి స్థితిలో నిన్ను విడిచిపెట్టారో, అంటే ఇవన్నీ కూడా వారికి వారు కావాలని చేస్తున్నారు అనుకో. అంటే ప్రస్తుతం నీవు ధన సహాయాన్ని చేస్తున్నావు కదా, కాబట్టి ఇక్కడ నీకు సహాయం అందించాల్సి వస్తుందని నీ దగ్గర బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరూ నిన్ను దూరం పెట్టేశారు. అలా దూరం పెట్టడం వల్ల అది కూడా ఒక మంచికే అనుకో. ఎందుకో తెలుసా? ఎవరి మనస్తత్వం ఎలాంటిది, ఎవరి ప్రవర్తన ఎలా ఉంటుంది, అలాగే వారు ఏమిటి, వారి బిహేవియర్ ఏమిటి అనేది పూర్తిగా నీకు అర్థమైంది కదా. ఇక నీవు బాధపడనవసరం లేదు. చూడు, నీ సత్తా ఏమిటో కాలం అనేది నిర్ణయించబోతుంది. అంతవరకు నువ్వు సంతోషంగా ఉండు. ఏమాత్రం కూడా నీవు ఎవరితో వైరం పెట్టుకోకుండా ఎప్పటిలాగే ఉండు. ఎప్పటిలాగే సత్ప్రవర్తనను కలిగి ఉండు. ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఎందుకంటే ఎవరో తెలియనటువంటి లోకంలో ఎవరికి ఎవరే అన్నట్లుగా ఈ లోకంలో బ్రతుకుతున్నావు. నీ దగ్గరకు వచ్చి నీకు ఏదో సహాయం చేస్తున్నారో లేదంటే చేయడం లేదనో ఒకరిని నమ్ముకొని ఉండడం అసలు ఈ రోజుల్లో మంచిది కాదు. భగవంతుణ్ణి నమ్ముకో. ఈ విధంగా ఉండడం వలన ఎవరికైనా కానీ ఏదైనా హాని తలపెట్టినా తప్పకుండా నీ కుటుంబంలో వచ్చినటువంటి సమస్యలు కానీ లేదంటే ఇంకేదైనా కానీ ఎవరికైనా కానీ వివరించినా నువ్వే అల్లరి పాలవుతావు. కాబట్టి ఎన్ని కష్టాలు ఉన్నా ఓర్చుకున్నావు కదా, ఇంకొన్ని రోజులు ఓర్చుకో. నీ కష్టానికి ప్రతిఫలాన్నైతే నీ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులను నీ కుటుంబంపై నిండుగా నీకు ఏ విధంగా ఉన్నాయో నీకై నీకే చూపించేలా చేస్తాను. అలాగే ఈ బాబా సహాయం నీకు ఏ విధంగా దక్కబోతుందో నువ్వు ఆశ్చర్యపడేలా చేస్తున్నాను. అలాగే నీవు ముందు ముందు రోజుల్లో ఇంకా నీ పనిలో అభివృద్ధిని చూడబోతున్నావు. ఆ అభివృద్ధితో అందరంత ఊహకు అందేలా ఎత్తుకు నువ్వు ఎదగబోతున్నావు. సమాజంలో నీకంటూ ఉన్నతమైనటువంటి స్థానాన్ని నీకు నేను కల్పించబోతున్నాను. నిన్ను ఎవరైతే హేళన చేశారో, చీకొట్టారో వారందరికీ కూడా తప్పకుండా నీ యొక్క విజయంతో సమాధానం వారికి ఇవ్వబోతున్నావు. అలాగే నీ గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించుకోలేకపోతున్నావు. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నిటినీ కూడా పరిరక్షిస్తూ ఉంటావు. ప్రతి ఒక్కటి కూడా సమస్య నాదే అనుకుంటావు, కానీ ఆ సమస్య మాత్రం నీకు నీ మనసుకు హత్తుకున్నటువంటి సమస్యను మాత్రం ఎవరికి చెప్పుకోలేక బాధపడుతూ ఉంటావు. నీకు తగినంత ప్రతిఫలం రావడం లేదని చాలా అంటే చాలా ఎక్కువగా నిరుత్సాహపడుతూ ఉన్నావు కదా. నీ నిరుత్సాహకతను అలాగే నీ యొక్క ప్రతి ఒక్కటి నిరాశను ఉన్నావు కదా, దూరం చేస్తాను. నీవు ఎంతో సంతోషంగా ఉండేలాగా ఈ సాయి నీపై అనుగ్రహ వర్షం తప్పకుండా కురిపించబోతున్నాడు. అంటే నీవు అసలు నమ్మవు, ఎందుకంటే ఏదైనా కానీ జరిగితేనే కదా బాబా నమ్మేది అని అంటావేమో. అదేవిధంగా నేను నీకు జరిగే విధంగా తప్పకుండా జరిపించి చూపిస్తాను. నీవు అంతవరకు నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఎప్పటికప్పుడు నువ్వు ఒమ్ము చేసుకోకుండా నాపై నమ్మకంతో శ్రద్ధ సబూరిని అలవరుచుకొని ఎప్పటిలాగే నీ నడవడికలో తప్పకుండా నువ్వు నడుస్తూ ఉండు. నిన్ను ముందు ముందు రోజుల్లో ఏ విధంగా ఇంకా సమాజంలో ఎంత ఉన్నతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చే విధంగా తప్పకుండా నీకు ఏదో ఒక విధంగా ఈ బాబా సహాయం చేయబోతున్నాడు. అంటే ఏదైనా కానీ నీ లైఫ్ అంతా బాగుంటుందని చెప్పడానికి ఈ సందేశం ద్వారా వచ్చాను. జీవితం ఎలా ఉంటుంది అనేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను ఈరోజు తప్పకుండా నీకు తెలియపరచడానికి, అలాగే తప్పకుండా తెలియపరుస్తాను కూడా. నా మాటల్లో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తప్పకుండా మీరందరూ తెలుసుకోండి. ముందుగా నీవు మనస్తత్వం విషయానికి వస్తే అసలు నువ్వు ఎప్పుడు కూడా నీ లైఫ్ను చాలా ఛాలెంజివ్గా తీసుకుంటూ ఉంటావు కదా. అలాగే సోమరితనం కూడా నీకు ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ సోమరితనమే నిన్ను ఇలా అలాంటి అంటే ఎన్నో ప్రశ్నలకు గురి చేసే విధంగా జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నావు. నీ లక్ష్యం కోసం నువ్వు ఎంత శ్రమైనా కానీ అనుభవించడానికి నువ్వు ముందుంటావు. అలాగే నీ లక్ష్యం కోసం నువ్వు చేసి ఎప్పుడు కూడా నీ ముందుకు సాగిపోతూ ఉంటావు. అలాగే నీ ఆలోచనలు కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా నిర్ణయాలు కావచ్చు, ఇతర వ్యక్తులతో నీవు పంచుకోవడం కూడా అసలు నీకు నచ్చదు కదా. ఇతరులకు లొంగకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటావు. అంటే నీవు ఏ విషయాలకు కానీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఎవరికి చెప్పడానికి అసలు ఇష్టపడవు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో కూడా నీవు చాలా మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటావని నాకు బాగా తెలుసు. మేధావిగా నీకు మంచి గుర్తింపు ఉంది. అత్యద్భుతమైనటువంటి ఏదైనా కానీ స్థానాలను నువ్వు అతి తొందరలోనే అధిరోహించబోతున్నావు. అలాగే నీకు వృత్తి కానీ, నువ్వు చేస్తున్నటువంటి వృద్ధి కానీ, అంటే ఏదైనా కానీ వృత్తి కానీ, ఉద్యోగం, వ్యాపారం కానీ చక్కగా నీ జీవితంలో ముందు ముందు రోజులు బాగా గడవబోతుంది. అలాగే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోబోతున్నాయి. ఇంకా చెప్పాలంటే నీ మనసులో ఉన్నటువంటి భావాలు కానీ, నీ మనసులో ఉన్నటువంటి ఎన్నో అంటే నీకు అసలు అర్థం కానటువంటి విషయాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నీకు అర్థమయ్యే విధంగా నేను ముందు ముందు రోజుల్లో అన్నీ వివరంగా నీకు తెలియపరచబోతున్నాను. అలాగే నీ కుటుంబానికి సంబంధించినవి కానీ, లేదంటే నీకు సంబంధించినవి కానీ, ఏ విషయాలకైనా కానీ ప్రతి ఒక్కటి కూడా ఎవరికి చెప్పుకోనటువంటి నువ్వు చాలా తాపరికంగా అంటే దాపరికంగా చాలా రహస్యంగా ఏదైనా కానీ బ్రతికే నీవు ప్రతి చిన్న విషయాన్ని కూడా ఇలా బాబాతో పంచుకుంటూ ఉంటావు. బాబానే నాకు పంచ ప్రాణాలని నమ్మావు. మరి అలాంటి నిన్ను నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? నీకు కష్టం వస్తే కానీ, సమస్య వచ్చినా కానీ, ఏదైనా కానీ నేను అసలు నిన్ను చూస్తూ ఊరుకోలేను. నీ స్నేహితులను నువ్వు కాపాడడం నిజంగా చాలా అంటే చాలా మంచిగా నిన్ను నేను అభినందించవలసినటువంటి విషయం. ఎందుకంటే ఎవరైనా నీ స్నేహితులు ఆర్థిక సహాయం నీ ద్వారా పొందాలనుకున్నా కానీ, సహాయం పొందాలన్నా కానీ భరోసాని నీవు ఇస్తూ ఉంటావు. నలుగురికి కూడా చక్కగా ప్రేమిస్తూ ఉంటావు. అంత విశాలమైనటువంటి భావం, సాంప్రదాయమైనటువంటి మంచి ఆలోచనలు నీకు ఎప్పుడు కూడా నిండుగా ఉంటాయి. కాబట్టి నువ్వంతా కూడా మంచిగా ఉంటావు, ఉండాలని కోరుకుంటావు. నిరంతరం కూడా నీవు ఎప్పుడూ కూడా భగవంతుడిపై భారం వేసి నా జీవితం ప్రశాంతంగా గడిస్తే చాలని చెప్పి అనుకుంటూ ఉంటావు. అయితే నిన్ను ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి నీపైన అపరిమితమైనటువంటి అభిమానాన్ని పెంచుకున్నారు. అంటే ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఆ వ్యక్తి నీ ముందు పెంచుకున్నటువంటి అది చూపించలేకపోతున్నారనమాట. నిన్ను చాలా అభిమానిస్తున్నారు. నీ మనసులో చోటు సంపాదించుకోవాలని ఆరాటపడుతున్నారు. అది స్నేహం కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. ఏదైనా కానీ మీ జీవితంలో అయితే వారు చోటు సంపాదించుకోవడానికి నిరంతరం కూడా ఆరాట పడిపోతూ ఉన్నారు. అటువంటి వ్యక్తి మీ చుట్టుపక్కల కానీ, మీరు పనిచేసే చోట కానీ, లేదా మీ బంధువులో కానీ ఉండే ఉంటారు. మిమ్మల్ని వారు రహస్యంగా ఇష్టపడుతూ ఉంటారు, కానీ అందరికీ చెప్పుకోరు. వారి వల్ల మీ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుంది. నీకు కష్టంలో ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ఎవరు సహాయపడ్డారు? అలాగే ఎవరైతే నీకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో ఉపయోగపడే విధంగా, నీకు అన్నీ అనుకూలంగా జరిగే విధంగా ఎవరు నిన్ను రక్షించారో, ఎవరు నిన్ను కాపాడారో ఒకసారి నువ్వే మననం చేసుకో. ఎందుకంటే నీ మనసు నువ్వు కష్టపెట్టుకున్నటువంటి ప్రతిసారి కూడా నీ సాయి నీకు ఏదో ఒక రూపంలో తారసపడ్డాడు. అదేవిధంగా ప్రతిరోజు నీకు ఏదో ఒక మంచి సందేశాన్ని వినిపిస్తూ నీ కష్టాన్ని నా కష్టంగా భావించి ప్రతి క్షణం కూడా నీకు ఏదో ఒక సందేశాన్ని, ఏదో ఒక విధంగా మంచి మంచి దారిని, మంచి మార్గాన్ని చూపిస్తూ ఉన్నది ఎవరో ఒకసారి గుర్తుకు చేసుకో. నీవు కష్టంలో ఉన్నప్పుడు బాబా అని పిలిచిన వెంటనే ఏదో ఒక రూపంలో నీ ముందు వాలుతున్నా ఎవరో తెలుసుకో. స్వయంగా నీ వద్దకు రాలేకపోయినా నా ద్వారా నీకు ఏదో ఒక విధంగా సహాయాన్ని అయితే ఏదో ఒకటి ద్వారా నీకైతే అందిస్తున్నాను కదా. లేదా అది మాత్రం ఒకసారి ఆలోచించకుండా కేవలం నీకు వచ్చినటువంటి కష్టాలను మాత్రమే నీవు మననం చేసుకుంటూ ప్రతి నిమిషం ఈ బాబాపై నిందలు మోపుతూ ఉన్నావు. చూడమ్మా, నీ కష్టం తీరినప్పుడు ఒకలాగా, నీ సమస్య మరింత ఎక్కువైనప్పుడు మరొకలాగా, నీవు సంతోషంలో ఉన్నప్పుడు ఒకలాగా ప్రవర్తించడం మంచిదా? ఎప్పుడైనా కానీ నీ మనసును నువ్వు కష్టపెట్టుకుంటూ, నీ సమస్యలు నువ్వే తిట్టుకుంటూ ప్రతిరోజు కూడా అంటే నా జీవితం ఇలా ఎందుకు ఉంటుందో అర్థం కావడం లేదని నీకు నువ్వే తిట్టుకుంటూ ఉండడం వలన ప్రతి క్షణం నీకు బాధ అనిపిస్తుందే తప్ప ఆ బాధ నుండి నువ్వు ఉపశమనం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పొందలేవు. కాబట్టి కేవలం నీతో మాత్రమే మాట్లాడాలని అనిపిస్తుందని ఎందుకన్నానో తెలుసా? నీవు ఎంత బాధలో ఉన్నావో, ఎంత నిరుత్సాహపడుతున్నావో నాకు తెలుసు. ఒక తండ్రిగా, ఒక గురువుగా నేను నిన్ను అర్థం చేసుకున్నాను. కాబట్టి ఈరోజు కేవలం నీతో మాత్రమే మాట్లాడాలని నీ ముందుకు ఈ విధంగా ఒక సందేశం రూపంలో వచ్చాను. నీ మనసుని కష్టపెట్టుకోవద్దు. నీ సమస్యలన్నీ కూడా శాశ్వతమని ఎప్పుడూ అనుకోవద్దు. నీకు వచ్చినటువంటి ప్రతి సమస్యను కూడా నేను ఎలా దూరం చేశానో ఒకసారి ఆలోచించుకుంటే నీకే అర్థమవుతుంది. ప్రతిరోజు కూడా నీ సమస్యను తలుచుకొని ప్రతి క్షణం కుమిలిపోవడం కంటే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని కనుక్కొని ఆ సమస్యను నీ నుండి దూరం చేసుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేసినప్పుడు నా ద్వారా నీవు మంచి సహాయాన్ని పొందుతావు. నా ద్వారానే కాకపోయినా నీ చుట్టూ ఉన్న వారితో కానీ, నీ బంధువర్గంలో కానీ, స్నేహితులతో కానీ, శ్రేయోభిలాషులతో కానీ ఏదో ఒక రూపంగా నా సహాయాన్ని నీకు అందిస్తాను. కాబట్టి నీవు సంతోషంగా, ఆనందంగా నా కోసం కాకుండా నీ ప్రయత్నాన్ని నువ్వు తప్పకుండా మొదలుపెట్టి నీ ప్రయత్నంలో నీవు తప్పకుండా విజయం సాధిస్తావు అనేటువంటి ధైర్యంతో నీవు ముందడుగు వేయి. లేచి నీ పనిలో నువ్వు శ్రద్ధ వహించు. నీ పనిని నీవు న్యాయవంతంగా, సమర్థవంతంగా ప్రతిరోజు కూడా చేస్తూ ఉండు. ఈరోజు ఈ సమస్యలు నీ చుట్టూ ఉన్నప్పుడే ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఉన్నారో, ఎవరైతే ఉన్నటువంటి సమస్యలన్నిటినీ నీకు ప్రేరేపించి నిన్ను బాధ కలిగి గురి చేశారో వారిని పట్టించుకోకుండా పనిలో నువ్వు మంచిగా, నువ్వు ఎంత అయితే న్యాయబద్ధంగా ఉన్నావో నీ పనిని చేస్తూ ఉంటావో అప్పుడు నీవు ముందు ముందు మంచి విజయాన్ని సాధించడానికి ఒక పునాది వేసుకున్న వాడివి అవుతావు. కాబట్టి ఈరోజు నీ నుండి అంటే నువ్వు చేసినటువంటి ప్రతి ప్రయత్నంలో నీ వెనక నీకు ఎప్పుడు అండగా తోడుగా నిలబడతానని నీకు నేను మాటిస్తున్నాను. సహజంగా ప్రతి మనిషికి అంటే ఒక బంధాన్ని కానీ ఒక వస్తువుని కానీ ఏదో ఒక విధంగా పోగొట్టుకున్న వారు చాలామంది ఉంటారు కదండి. అయితే ఒక బంధం శాశ్వతంగా తిరిగి మీ దగ్గరకు చేరుకున్నంత దూరానికి మాత్రం వెళ్ళిపోతే ఆ బంధాన్ని మాత్రం మీరు మీకు తిరిగి ఎప్పుడు కూడా ఇవ్వలేను. అలాగే ఏదైనా కానీ మీరు అర్హత లేనటువంటి ఒక వస్తువును పోగొట్టుకున్నా కానీ ఒక వస్తువును కూడా మీకు తిరిగి ఇవ్వలేను. కాబట్టి ఏదైనా కానీ అంటే మీ రాతలో లేనిది కనుక మీకు ఇవ్వాలని మీరు కోరుకున్నట్లయితే అది ఎంతవరకు అంటే మీకు ఏదైనా కానీ ప్రాప్తిస్తుందా లేదంటే అనేది అన్ని వరకు కూడా మీరు చూసుకొని మీకు ఇవ్వాల్సి వస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. కొన్ని కొన్నిసార్లు ఏదైనా కానీ అన్ని విధాలుగా మీకు కలిసి వచ్చే విధంగా మీరు మీకు అడగగానే ఏదైనా కానీ సంప్రాప్తిస్తుంది. ఒక్కొక్కసారి మీరు అనుకోవచ్చు, బాబా నా విషయంలో కాస్త ఆలస్యం చేస్తున్నాడు, నేను అడిగిన దాన్ని ఎన్నోసార్లు ఎన్ని పూజలు చేసినా ఎంతగా ఎంతగా వేడుకున్నా కూడా నాకు మాత్రం బాబా అడిగింది ఇవ్వలేకపోతున్నాడు, అసలు నేనంటే ఇష్టమే లేదు, అసలు ఇంతవరకు బాబాని ఎంతగా నమ్ముకున్నాను, ఎంత నమ్మకాన్ని నేను ఆయనపై ఉంచాను, అయినప్పటికీ నా జీవితంలో ఏ మార్పు రావడం లేదు, నా కోరిక నెరవేరడం లేదు, ఏ సమస్య కూడా నాకు తీరడం లేదు, అని అనుకోవచ్చు. కానీ ఒకటి మాత్రం చెప్తాను, మీ రాతలో లేనిది ఒక కొలిక్కి రావడం చాలా కష్టం అని కొన్నిసార్లు భగవంతుడు ప్రసాదిస్తాడు. అది ఎప్పుడో తెలుసా? మీరు నిజంగా అంటే ఒక మంచి మార్గంలో నడుచుకొని దేనినైనా కానీ అన్యాయంగా కాకుండా మీ వంతు మీరు తప్పకుండా నిజంగా కష్టపడి సంపాదించింది ఏదైనా కానీ మీరు పొందాలి అనుకుంటే మాత్రం అది ఆలస్యం అయినప్పటికీ కూడా మీ రాతలో లేనటువంటి భగవంతుడు మీకు తప్పకుండా ఇస్తాడు. అలా అని ప్రతిదీ కూడా మీకు రావాలని ఏమీ లేదు కదా. అయినా బాబా ఎప్పుడు మీకు ఇవ్వలేదు అని అనుకుంటుంది ఏందో తెలుసా? సమయం. ఏదైనా కానీ ఒక సమయానికి నీవు ఒక పనిని కానీ లేదంటే ఒక బంధాన్ని కానీ ఏదైనా కానీ అంటే ఉన్నప్పుడే ఏదైనా జాగ్రత్తగా చేసుకోవాలని అంటారు కదా పెద్దలు. కాబట్టి మీకు ఏదైనా కానీ ఒకటి ప్రాప్తించిందంటే నీవు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అది ధనమైన, వస్తువైనా, బంధమైన, సమయమైనా ఏదైనా సరే నీకు నీ వరకు వచ్చినప్పుడు దాన్ని నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్త పరచుకోవాలి. అంతేకాని విచ్చలవిడిగా ఏది కూడా ఖర్చు పెట్టకూడదనమాట. అలాగే అనవసరమైనటువంటి వాగ్వాదాలతో బంధాన్ని దూరం తెంచుకోకూడదు. అలాగే ముఖ్యమైనటువంటి వస్తువును జాగ్రత్తగా పరుచుకోవాలి. అప్పుడే జీవితంలో ఏదైనా కానీ నీకు నీ వద్దకు వచ్చినప్పుడు దాని విలువను నువ్వు తెలుసుకోవాలని అంటే భగవంతుడు తప్పకుండా నీకు గురించి నీవు పూర్తిగా జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి ఏదైనా కానీ మన దగ్గర ఉన్నంత వరకే దానికి విలువ ఉంటుంది. ఒకసారి చేజార్చుకుంటే దాని విలువ చాలా అంటే చాలా ఎన్ని జన్మలు ఎత్తినా కానీ మనకు తెలిసి రాదు. కాబట్టి ఇప్పుడు నువ్వు కోల్పోయినటువంటి బంధం కావచ్చు, వస్తువు కావచ్చు, ధనం కావచ్చు, ఏమైనా కానీ తిరిగి మరలా నేను నీకు తప్పకుండా ఇవ్వగలను, కానీ సమయాన్ని మాత్రం ఇవ్వలేను. కాబట్టి నువ్వు సమయం ఉన్నప్పుడే తప్పకుండా పనిని సరైనటువంటి సమయంలో చేయి. అలాగే నీవు ఎంచుకున్నటువంటి మార్గాన్ని సరైనటువంటి మార్గాన్ని ఉండేందుకు నీకు నువ్వే ఎన్నో కష్టాలు ఎదురైనప్పటికీ కూడా మంచి మార్గంలోనే నడువు. అంటే కొంతమంది కొన్ని సమస్యలు కానీ కష్టాలు కానీ ఎదురైనప్పుడు ఏం చేస్తారంటే అన్యాయమైనా పర్లేదు, అక్రమమైనా పర్లేదు, ఒకరు ఎవరైనా సరే బాధపడినా పర్లేదు, మేము బాగుంటే చాలు, అలాగే మనకు ఏదైనా కానీ ధనం వస్తే చాలు. చాలామంది ఇలా కుటుంబంలో ఉన్నవారు బాగుంటే చాలు, మేము బాగుంటే చాలు అని అనవసరంగా ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలను అలాగే మంచి మార్గంలో కాకుండా చెడు మార్గంలోకి ప్రవేశించడానికి కూడా చాలా అంటే చాలా అంటే నిర్ణయించుకుంటారు. కాబట్టి అలా ఎప్పుడు కూడా ఏమీ చేయవద్దు. నీ కష్టంలో నువ్వు ఎంతగా అంటే నీ కష్టాన్ని నువ్వు ఏ విధంగా జయించావు అనేది నీకు ముఖ్యం. కాబట్టి ఎప్పుడు కూడా ఎన్నైనా అనుకొని దాని గురించి నువ్వు పట్టించుకోవద్దు. నీకు కష్టం కానీ కన్నీళ్ళు కానీ ఏదైనా కానీ భగవంతుని నమ్ముకున్న తర్వాత నువ్వేమీ అన్యాయంగా ఉండిపోవు. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజైనా నీకు దక్కవలసింద భగవంతుడు నీకు తప్పకుండా దక్కించే తీరుతాడు. ఎందుకంటే నువ్వు ఎంత కష్టపడినా ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నా నీ కష్టం అంటే నీ కోరిక నెరవేరలేదని నిరాశ చెందిన నీవు మాత్రం మంచి మార్గంలో ఉంటే నిన్ను చూసి భగవంతుడు కూడా మెచ్చుకుంటాడు. నా బిడ్డని ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ఎంతగా వీడిని కాలం బాధ పెడుతూ పరీక్షలు పెట్టినప్పటికీ కూడా మంచి మార్గంలో నా బిడ్డ నడుస్తున్నాడని మిమ్మల్ని చూసి భగవంతుడు కూడా సంతోషిస్తాడు. అప్పుడు మీకు దక్కవలసింది ఏ అదృష్టాన్ని కూడా మీ నుండి దూరం చేయరు. అలాగే అన్నీ కూడా దక్కేలా చేస్తారు. చూడమ్మా, మంచి మాటలు ఎప్పుడు కూడా చేదుగానే వినిపిస్తాయి. అలాగే ఏదైనా కానీ ఒక మంచి మార్గం నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు కాస్త నీకు కష్టంగా కూడా అనిపించవచ్చేమో, కానీ మొదట కష్టంగా అనిపించిన పని తర్వాత చాలా బాగుంటుంది. దానివల్ల నీకు మంచి ఉన్నతమైనటువంటి స్థితి, గౌరవమైనటువంటి విలువ, సమాజంలో నీకు ఉన్నతమైనటువంటి గౌరవం పొందే విధంగా నీకు సమాజంలో నీకు చాలా మంచిగా ఉంటుందన్నమాట. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా కానీ మంచి సమయాన్ని కోల్పోవద్దు. ఒకసారి సమయం దాటిపోయిన తర్వాత మరలా నీకు అదే సమయం రావాలంటే రాసిపెట్టి ఉండాలి కదా. అలాగే ఆ సమయంలో నువ్వు ఏదైనా కానీ నీకు తెలియక తప్పుడు పనులు చేసినా, ఏదైనా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా, తప్పుడు ఆలోచనలు చేసినా పూర్తిగా నష్టపోయేది నీవే. కాబట్టి ఏదైనా కానీ సమయాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు. ఏ సమయం అయినా కానీ నువ్వు చేయవలసినటువంటి పనిని దృష్టి సారించు. మరి అందులో నువ్వు విజయం పొందేంత వరకు అహర్నిశలు కష్టపడుతూ ఉండు. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని బాబా ఇవ్వకుండా అయితే ఉండడు కదా. కాబట్టి నీ జీవితంలో ఏం కోల్పోయినా కానీ నీకు తిరిగి ఇవ్వగలను, కానీ సమయాన్ని కోల్పోతే మాత్రం ఎప్పటికీ కూడా తిరిగి ఇవ్వలేను. అలాగే సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. అర్థమైంది కదా? నేను ఎప్పుడు నీకు ఏమి ఇవ్వాలి అనుకుంటున్నాను అంటే, నీవు ఏదైతే అంటే కొంచెం నీ నుండి దూరమైనటువంటి బంధాన్ని కావాలి అని అనుకున్నావు కాబట్టి ఆ బంధాన్ని నీకు నీ వద్దకు వచ్చేలా చేస్తాను. అలాగే నీవు పోగొట్టుకున్నటువంటి ధనాన్ని తప్పకుండా నీ వద్దకు న్యాయపరంగా నువ్వు కష్టపడినటువంటి ధనాన్ని నీకు అందేలా చేస్తాను. సమయానికి నీకు అన్ని విధాలుగా నా సహాయాన్ని అందే విధంగా ఈ బాబా చేయబోతున్నాడని తెలుసుకో. అలాగే నీ కోసం రాసిపెట్టి ఉన్నటువంటి ఒక అదృష్టాన్ని కూడా ఇవ్వబోతున్నాను. ఇక నీకు ఎప్పుడు కూడా సంతోషకరమైనటువంటి రోజులు అతి తొందరలోనే రాబోతున్నాయని మరొకసారి తెలియచేస్తున్నాను. సంతోషంగా జీవితాన్ని గడిపేందుకు సిద్ధంగా ఉండు. అధిక మొత్తంలో ధనం నీ చేతికి తప్పకుండా అందించే బాధ్యతను ఈ బాబా ఎప్పుడో తీసుకున్నాడు కాబట్టి సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.